మునిసామ నాయుడు ఫోన్ చేశాడు, వేలంపాటికి టైం అవుతుందంట.
పెద్దనా, ఎప్పట్లాగానే మన సిండికేట్ మొత్తం వచ్చేసినావు. పాత పాటేగా ఆరు వందల యాభై గడలు లేపేచ్చావు.
శంకర్ కాకా, శంకర్ కాకా, శంకర్ కాకా.
ఇంట్లో ఉండోడైతే వస్తాడు కానీ లోయలో ఉండేటోడు ఎట్లా వస్తాడు? ఏం ఆఫీసరు అర్థం కాలే. రెండు నూర్ల కోట్ల ఒక్క రూపాయి.
మినిమం పదివేల రూపాయలు యాడ్ చేసి పాడాలి సార్.
ఏమినాయనా రూల్సా? నువ్వు రూల్స్ చెబితే నేను రిజల్ట్ చెప్తా. ఫైనల్ గా ఎంతకు పోతాదో చెప్పమంటావా? పందెమా? ఐదు నూర్ల కోట్లు,
ఐదు వందల యాభై కోట్లు,
ఆరు వందల కోట్లు, ఆరు నూర్ల పది కోట్లు. ఏమబ్బా ఇది మోగా?
ఆరు వందల యాభై కోట్లు,
హలో, అట్నే. ఏడు నూర్ల కోట్లు,
ఏడు వందల యాభై కోట్లు,
ఎనిమిది నూర్ల కోట్లు,
ఎనిమిది వందల కోట్లు ఒకటోసారి, ఎనిమిది వందల కోట్లు రెండోసారి,
ఎనిమిది వందల పది కోట్లు,
ఎనిమిది నూర్ల యాభై కోట్లు,
ఎనిమిది వందల యాభై కోట్లు ఒకటోసారి, ఎనిమిది వందల యాభై కోట్లు రెండోసారి,
తొమ్మిది వందల కోట్లు.
ఒక వెయ్యి నూరు కోట్లు.
పదకొండు వందల కోట్లు ఒకటోసారి, రెండోసారి,
అన్నా.
ఇంకేం మాట్లాడతాం, వెయ్యి కోట్లు దాటిపోయాడ్రా.
మూడోసారి, ఫైనల్.
ఇక్కడ సైన్ చేయండి సార్.
నాకు సంతకం పెడచ్చదమ్మా, ఇంక పెట్టింది ముద్ర ఎచ్చా.
ఇదిగోండి సార్.
చెయ్యాలేపా.
కాంట్రాక్టర్ శంకర్ కాకగాడికి ట్రాన్స్ఫర్ అవుతుందన్నా.
పెద్దన్నా, నన్ను క్షమించు పెద్దన్నా.
ఏందిరా ఇన్నేళ్ళు నా వాయిస్ నీ గొంతులో పలికింది, ఇప్పుడు వాయిస్ మారింది. ఎంతిచ్చిండ్రా వాటా?
వాటా ఇయ్యలే పెద్దన్నా, వార్నింగ్ ఇచ్చినాడు.
వార్నింగ్కే భయపడ్డావురా? ఏం చూపి బెదిరించాడురా?
నీ పానం పెద్దన్నా, బాంబు పెట్టాడంట.
బాంబా? ఎక్కడా?
నీ డిక్కీ కింద. అన్నా, వాడు నీ డిక్కీ కింద పెట్టిన బాంబు చూడంగానే నా బాయినట్టు దడ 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 దడలాడిందన్నా. అన్నా మాయమైపోయిందన్నా. యాడిపోయిందబ్బా? అమ్మా ఇక పర్వాలే. అన్నా ఏందన్నా ఈడికొచ్చినది? నడిచొచ్చినదా బాంబు? మనం చల్లగా తాటుకుందాంపా. పానా అన్నా మీదికి వచ్చిందన్నా. చాలా బాంబులు చూసినా గానీ ఇస్మటి జంపింగ్ బాంబుని ఎన్నడూ చూడలే. పెరిగాయన్నా పేలిపోతాదేమో. నువ్వు నొక్కాక బి పేల్తాది. యాడిపోయింది?
మళ్ళీ ఇప్పుడు చూడు.
అమ్మో మళ్ళీ వచ్చింది. అమ్మో పోయిందే.
మళ్ళీ మా జోలికి వచ్చావో నీ గుండెల మీద ఉన్న బొమ్మ నిజంగా బాంబు అవుద్ది.
నాకు శంబ అవుతాది.
పైకి వస్తావు, కరెక్ట్ గా చెప్పావు.
దానికంటే పైకి పోకన్నట్టే లేబా.
పెద్దన్నా డ్రైవింగ్ సూపర్.
నాయనా మళ్ళీ లోకాకు నా డిక్కీ కిందకి వచ్చాదేమో. ఇప్పటికే వెయ్యి నూరు కోట్లకు వాడి అందరి డిక్కీల కింద చెరువు అయిపోయా.
ప్రతి మనిషి జీవితంలో రేపుంటుంది, కానీ రేపు మనిషి ఉంటాడో లేదో ఎవరికీ తెలీదు. నిన్న నీది, ఈరోజు నాది, రేపు నీదా నాదా తేల్చుకుందాం రాజాగౌడ్, తేల్చుకుందాం.
శిరీష, శిరీష, నీ టేస్ట్ సూపర్.
వస్తున్నా.
నిశ్చితార్థం చీర జాకెట్ కలర్ కాంబినేషన్ అదిరింది. రే ఇంకేమైనా కావాలని చూసుకోరా, చూసుకో.
ఓకే.
ఈవిడేంటి ఇలా ఉంది? ఏంటంటే ఎలాగా ఉన్నారు? పోనీ కట్ చేయనా?
శ్రీరామ్ రెండు రోజులకు ఒకసారి ఫోన్ చేసేవాడు, వారం రోజులైనా ఫోన్ లేదేంటి సూర్య?
మీరేమో ఫోన్ చేయలేదంటారు, వాడేమో ఖాళీ లేదంటాడు. పైగా వాడు పనిచేసేది చిన్న కంపెనీ అనుకుంటున్నారా? ఎంత పెద్ద కంపెనీ తెలుసా మీకు? అసలు
ఎంత పెద్ద కంపెనీ
అంటే నిశ్చితార్థం అరేంజ్మెంట్ సరిగా జరుగుతుందో లేదో కనుక్కుంటున్నారండి, అంతకుమించి ఇంకేం లేదండి.
ఇంకో విషయం కూడా కనుక్కుంటున్నారు.
దేని గురించి?
శ్రీరామ్ ఫోన్ గురించి. అన్నయ్య, వీడు సౌదీ వెళ్ళిన దగ్గర నుంచి శ్రీరామ్ దగ్గర నుంచి మనకు ఫోన్ లేదు. ఆ విషయం మీకు గుర్తులేదు.
ఫోన్ లేకపోవడం ఏంటండి, ఇంతకు ముందే మాడాను కదా నేను.
నీకు చేశాడా? మరి మాకు చేయలేదే.
అంటే ఈ ఏరియాలో సిగ్నల్ సరిగా ఉండదు కదా, అందుకే నాకు చేశాడు.
వీడు నిన్ను మోసం చేస్తున్నాడు, ఆ విషయం నీకు తెలియట్లేదు. ఏది శ్రీరామ్ రమ్మ నాకు నేను ఫోన్ చేస్తాను, నాకు ఇవ్వు. ఇవ్వవా? నేను చేస్తాను.
అక్కడ ఫోన్ ఉండదులేండి, ఉండదు నాకు తెలుసు. నేను చేస్తాను, నేను చేస్తానుగా, నేను చేస్తా.
నేను మాట్లాడతాను.
అన్నయ్య, వాడి విషయం నీకు
ఆ, ఏ అన్నయ్య,
అవునవును, ఇదిగో
ఏది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం డాడీ, నేను మాట్లాడేస్తాను.
అరే అన్నయ్య అంటే ఎంత ప్రాణం.
హలో హలో అన్నయ్య,
అన్నయ్య, మనం కూడా వెళ్దాం రానయ్య.
హా? మేమందరం బాగున్నాం, నువ్వెలా ఉన్నావు?
అన్నయ్యకి ఏమో మాట్లాడతారు?
ఏమండి కాశీ గారు, డిస్టర్బ్ చేయకండి, ఉన్న సిగ్నల్స్ కూడా పోతాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సిగ్నల్స్ పోతాయా? మీ సీక్రెట్స్ బయటపడతాయా?
ఏంటి నాన్నతో మాట్లాడతావా? నాన్న, అన్నయ్య.
నేను మాట్లాడను. రెండు రోజులు సెలవు పెట్టి వాడినే రమ్మను, నిశ్చితార్థం అయ్యాక వెళ్ళొచ్చు.
నేను మాట్లాడతాను.
కాశీ గారు ఇంపార్టెంట్ మ్యాటర్ నాకు ఇవ్వండి, ఇంపార్టెంట్ మ్యాటర్ ఇవ్వండి. విన్నావుగా ఎంత కోపంగా ఉన్నారు ఆయన? ఏంటి the business man Kashi గారు ఆయిల్ బిజినెస్ నిమిత్తం లీవ్లన్నీ వాడేసావా? అదేంట్రా?
ఎరా, నువ్వు ఇక్కడ చేసే బిజినెస్లు చాలక అక్కడ వాడి పని కూడా చెడగొడుతున్నావా?
ప్రమాణ పూర్తిగా నాకు తెలియదు అన్నయ్య.
విన్నావా విన్నావా? ఇలాగే ఉంటుంది మరి. అరే నువ్వు అసలు ఏం టెన్షన్ తీసుకో, అసలు వన్ పర్సెంట్ కూడా నేను చూసుకుంటాను కదా, మొత్తం నువ్వు అనుకున్నట్టే జరుగుతుంది.
సూర్య సూర్య నన్ను మాట్లాడు.
ఓకే, ఇదిగో అమ్మ ఆడతారంట, అమ్మ ఆడతారంట, ఇదిగో తీసుకో. అరే హలో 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 హలో, ఈ ఏరియా ఏంటండి అసలు సిగ్నల్సే ఉండవు.
అవును ఉండవు.
ఏమండి మీరేం టెన్షన్ పడకండి, నేనుంటే వాడు ఉన్నట్టు కాదా?
అస్సలు కాదు.
ఏమండి ఏమండి ఏమండి, వెళ్ళు వెళ్ళు మేఘనా, నేను చూసుకుంటాను కదా, మీరు ఆయన చూడండి.
ఆ, నానా నానా.
సూర్య ఇలారా.
ఎరా కాసి
ఏంటి నేను ఆయిల్ బిజినెస్ పెట్టానా?
అలా అనుకున్నావు ఏం కాదా?
అందుకని నేను సెలవులు పెట్టమన్నానా? పగిలిపోతావా?
తేలేస్తున్నాడు రాయ్.
వాడు మామూలుడు కాదు పెద్దన్నా. ఈ మామూలు వేలినంత దూర తీరిపోతాది. ఇరవై సంవత్సరాల నీ లిక్కర్ సామ్రాజ్యాన్ని సింగిల్ హ్యాండ్తో కూల్చేసినాడు. ఇప్పుడు ఆ శంకర కాకాతో మైనింగ్ కాంట్రాక్ట్ లో కూడా టెండర్ లేడీకి ఏర్పాటు చేసినాడంట. మొన్నటి బాంబు ఎఫెక్ట్కే గుండె తట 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 ఆడిపోతాంది. ఇప్పుడు ఆడున్నదో కానరాడంలే. ఆ దానికే బాబా రామ్దేవ్ కాడికి పోయి యోగాలో చేరి ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటాడ. పెద్దన్నా ఉంటా, నువ్వు కూడా బయట ఎక్కువగా తిరగాకు. రే పెద్దన్న.
అన్నీ ఉన్న మనం ఏం లేని వాడితో పెట్టుకుంటే నష్టపోయేది మనమే పెద్దన్నా.
అన్నా, నీ అంత రోడ్డుతో పెట్టుకోకూడదనే ఆ రోజు ఆడంతట ఆడే నీ కాళ్ళ దగ్గరకు వచ్చి క్షమించమని అడిగాడు. అయినా నువ్వు పట్టించుకోలేదు.
అగ్గిపుల్లతో ఆటం బాంబు వెలిగించాలనుకుంటే మనకే డేంజర్. అదే ఆటం బాంబు మన దగ్గరుంటే ఎదుటోళ్ళకి డేంజర్. అన్నా, సూర్యకి మనతో చేతులు కలిపే అవకాశం ఇస్తే బెటర్.